Hi friends, నమస్తే అండి. Welcome to our YouTube channel. ఈరోజు మీకు చూపెట్టబోయే రెసిపీ ఏంటంటే, నేను పాలక్ ఎగ్ ఫ్రై చేస్తున్నానండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా హెల్తీగా మనము ఇంట్లో చేసుకోవచ్చు. మరి ఎలా తయారు చేయాలో చూపెడతాను, చూద్దామా రండి. నేను దీనికోసము స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఆయిల్లో జీలకర్ర వేస్తున్నాను. అదేవిధంగా సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తున్నాను. ఇవి వేగుతున్నాయండి. ఇప్పుడు ఒక అర టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాము. ఇప్పుడు కారం ఒక అర టీ స్పూను, ధనియాల పొడి ఒక అర టీ స్పూను, పసుపు ఈ మూడు కూడా వేసాను. దీన్నంతా బాగా కలుపుకుందాం. అదేవిధంగా సాల్ట్ కూడా వేసాను. ఈ పొడులు ఆయిల్లో వేయించుకుంటున్నాను. ఇది పాలకూర అండి. ఇది చాలా చాలా మంచిది హెల్త్కి. నేను పాలకూరని శుభ్రంగా కడుక్కొని సన్నని ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఈ పాలకూరని వేస్తున్నాను. పాలకూర త్వరగా ఉడుకుతుంది. దీన్నంతా బాగా కలుపుకుందాం. ఇది మగ్గిందండి. ఇప్పుడు మూడు కోడిగుడ్లు తీసుకున్నాను, అవి కొట్టి వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్నంతా బాగా కలుపుకుందాం. ఇది సింపుల్గా టేస్టీగా మనం ఇంట్లో చేసుకోవచ్చు. ఒక రెండు నిమిషాల్లో ఇది మనకి రెడీ అయిపోతుంది. ముఖ్యంగా పిల్లలకి పాలకూర అనేది చాలా చాలా మంచిది. లంచ్ బాక్సుల్లో మనము ఈ విధంగా తయారు చేసి పిల్లలకి ఇవ్వచ్చు. ఇప్పుడు మిరియాల పొడి వేసానండి, ఒక అర టీ స్పూన్ మిరియాల పొడి, అదేవిధంగా జీలకర్ర పొడి, ఈ రెండు కూడా వేసాను. దీనంతా బాగా కలుపుకుందాము. ఈజీ అండ్ సింపుల్గా లంచ్ బాక్స్లోకి మనము పిల్లలకి చేసి పెట్టచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అదేవిధంగా చపాతీలకు కూడా, పుల్కాలకు కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు తయారు చేయండి. మీరు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.